Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlog. అందరూ బాగున్నారండి? ఈరోజు అయితే సండే, ఉదయం వంట ప్రిపరేషను, అలాగే మా పెరట్లో మొక్కలు కూడా మీకు చూపిస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి.
ఇదైతే వంకాయ మొక్క అండి. ఇవైతే లేట్గా వేసాము. ఇవైతే పూత మీద అయితే ఉన్నాయి.
ఇదైతే చిక్కుడుకాయ పాదు డాబా పైకి అయితే ఎక్కించాము. ఇది ఇంకా కాయట్లేదు. ఇవైతే నీలం వంకాయలండి. ఇవైతే కట్ చేస్తున్నాను. ఇదైతే చిక్కుడుకాయ పోదండి. ఇదైతే గోడ మీద అయితే పెట్టాము.
ఇలా అయితే ఒక పావు కేజీ కాడికైతే వంకాయలు అయితే కట్ చేశాను.
ఈరోజు అయితే చికెన్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. Sunday special బిర్యానీకి చికెన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయితే ఇలా అయితే రెడీ చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. బియ్యాన్ని కూడా కొలత ప్రకారం తీసుకొని వాష్ చేసుకుని వాటర్ అయితే పోసుకుని అయితే పక్కనైతే పెట్టేశాను. ఇలాగ అన్నీ రెడీగా పెట్టుకుంటే ఫస్ట్ మనకి వంట చేసుకోవడం కూడా ఈజీ అయిపోతుంది. రెండు పొయ్యిలు ఉంటాయి కాబట్టి ఒక పొయ్యి మీద కర్రీ, ఒక పొయ్యి మీద బిర్యానీ పెట్టేస్తాను. సింపుల్గా రెడీ చేసేసుకుంటాను. అలాగే పిల్లలు కూడా ఇప్పుడే నిద్ర లేచారండి. వాళ్ళు కూడా ఫ్రెష్ అవుతున్నారు. వాళ్ళు ఫ్రెష్ అయిన తర్వాత వాళ్ళకి తాగడానికి పాలు, తినడానికి టిఫిన్ కూడా ఇచ్చేస్తే తినేసి తాగేసి అయితే వాళ్ళు వెళ్తారు సండే స్కూల్కి. సండే స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి నాకు ఈ బిర్యానీ ప్రిపరేషన్ అది అయిపోతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత 10 గంటలకైతే వస్తారు. వచ్చిన తర్వాత 2 గంటల వరకు మళ్ళీ చర్చికి వెళ్ళి 2 గంటల వరకు ఉంటాం కదా, ఆకలికి ఆగలేరు. కొంచెం కొంచెం బిర్యానీ అయితే పెట్టి మళ్ళీ 11 గంటలకి నాతో పాటు అయితే చర్చికి అయితే మళ్ళీ తీసుకువెళ్తాను వాళ్ళని. ఎప్పుడు ఇలాగా కుకింగ్ వీడియోసే పెడుతుందా అని అయితే అనుకోవద్దండి. నేను ఛానల్ కొత్తగా స్టార్ట్ చేశాను. నా ఛానల్ పేరు కూడా Varalakshmi cooking with vlog కదా. కుకింగ్ అని ఉంది కాబట్టి నేను ఫస్ట్ అయితే కుకింగ్తో స్టార్ట్ చేశాను. ఇలాగా ఫస్ట్ ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి ఇలా కుకింగ్తో స్టార్ట్ చేశాను. నేను రోజు ఏమేమి వంటకాలు వండుతున్నానో అవి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇలా పెడుతున్నానని కుకింగే పెడుతుందని అయితే బోర్గా అయితే ఫీల్ అవ్వద్దు. నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోస్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసితే సరిపోదు, చూడాలి కూడాను. చూస్తేనే కదా ప్రయోజనం, వాచ్ టైం కూడా పెరగాలి కదా నాకు. అలాగే నేను ఇంకా మరిన్ని వీడియోస్ కూడా పెట్టడానికైతే ప్రయత్నిస్తాను. నేను పనికి కూడా వెళ్తాను. పనికి వెళ్ళిన వీడియోస్, ఏం పనికి వెళ్ళానో ఏంటో ఆ వీడియోస్, ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఏవైనా వీడియోస్ తీస్తే అవి కూడా పెడతాను నేను. ఏవైనా ఫంక్షన్లు అలాంటివి కూడా వీడియోస్ తీసి అయితే పెడతాను.
ఇప్పుడైతే ప్రస్తుతానికైతే కుకింగ్ వీడియోస్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ కర్రీలో కొంచెం జీడిపప్పు టమోటా అయితే పేస్ట్ చేసి వేసాను కదా, కర్రీకి గ్రేవీ కోసం అయితే అలా వేసాను. గ్రేవీ అయితే బాగా వస్తుంది అలా పేస్ట్ వేయడం వల్ల. ఇలా అయితే ప్రిపేర్ అయిపోతున్నాయి. రానున్న 3 రోజుల్లో అయితే మాకు తుఫాన్ అయితే ఉందని అయితే పంచాయతీ వాళ్ళు అయితే ప్రచారం చేశారు, జాగ్రత్తగా ఉండమని. గోదావరి చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. మా చిన్న బాబుకు కూడా పొద్దుటే మెసేజ్ వచ్చేసింది ఇలా 3 రోజులు సెలవని. కాబట్టి పిల్లలకు తెలియక చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. తుఫాను వల్ల ఎంత నష్టం జరుగుద్దో వాళ్ళకి తెలియదు కదండి. ఏదో సెలవు వచ్చిందని వాళ్ళ ఆనందం వాళ్ళదే. ఫ్రెండ్స్ అందరూ ఒకరికొకరు చెప్పుకొని అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇలా అయితే ప్రిపేర్ అయిపోయిన తర్వాత దీని మీద అయితే బరువు పెట్టేశాను. ఆవిరి బయటకు పోకుండా ఓ 10 నిమిషాలు అయితే హైలోనే ఉంచుకున్నాను. ఇలా పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. సాల్ట్ వేస్తే పెరుగు చట్నీ ప్రిపేర్ అయిపోయినట్టే. అలాగే మాకు జాగ్రత్తగా ఉండమని చెప్పారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఈ 3 రోజులు అయితే బిర్యానీ అయితే ఇలా కుక్ అయిన తర్వాత స్టవ్ను కూడా ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇంకా ఒక 10 నిమిషాలు అయితే అలాగా పొయ్యి మీద అయితే పెట్టుకోవచ్చు. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను బిర్యానీలో. మళ్ళీ బరువు అయితే పెట్టేసుకుని ఇలాగైతే కుక్ చేసేసుకోవాలి. కర్రీ కూడా అయిపోయింది. పిల్లలకి పాలు కూడా వేడి చేసేస్తున్నాను. ఇలాగ వేడి చేసేసాను. బిర్యానీ రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ అలాగే మజ్జిగ చట్నీ. ఇదైతే మా వారికి క్యారేజీ అండి. ఇలా అయితే పెట్టేశాను. ఒక పూటకే తీసుకువెళ్తారు. నైట్ అయితే టిఫిన్ చేసేస్తారు. పిల్లలకు కూడా పాలు ఇచ్చేసి టిఫిన్ అయితే పెట్టేశాను. తింటున్నారు. తిన్న తర్వాత అయితే పిల్లలు సండే స్కూల్కి కూడా వెళ్ళిపోతారు. సండే స్కూల్కి అయితే వెళ్తున్నారండి. పిల్లలు వచ్చిన తర్వాత అయితే భోజనం పెడతా.
అయితే పిల్లలు అయితే సండే స్కూల్ నుంచి వచ్చేసారు. చికెను బిర్యానీ అయితే పెట్టాను పిల్లలకి. పెద్ద బాబు అయితే పెరుగు చట్నీతో తింటున్నాడు. ఎలా ఉందో టేస్ట్ చేసి అయితే చెప్పేస్తారు. ఎలా ఉందో తల్లి?
సూపర్. లైక్ చేయండి, షేర్ చేయండి,
subscribe please.